ఆ రోజులు పోయినాయి. ఒకప్పుడు 5,000 10,000 ఒక అవినీతి అధికారి దగ్గర దొరికితే మనం వార్తలు వేసేవాళ్ళం. ఆ రోజులు పోయాయి. అలాగే ఒక అవినీతి అధికారి ఇంట్లో 5 లక్షలు 10 లక్షలు దొరికితే వార్తలు వేసేవాళ్ళం. ఆ రోజులు పోయినాయి. ఎందుకు పోయినాయి అంటున్నానంటే ఇప్పుడు కోటికి తక్కువ ఎవరి దగ్గర దొరకట్లేదు అవినీతి అధికారుల సంగతి. నేను మాట్లాడేది ఒక ఆల్మోస్ట్ 6 కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతి అధికారి సంబంధించిన మాట. నిజామాబాద్ మున్సిపల్ ఆఫీసులో ఒక అవినీతి అధికారి ఇంట్లో దొరికిన డబ్బు చూస్తే మీరు నోరెళ్ల పెడతారు. రెవెన్యూ సూపరింటెండెంట్ నరేంద్రపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదయ్యింది. సో దాంతో నరేందర్ ఇంటితో పాటు ఆఫీసు అలాగే బంధువుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు చేశారు. ఏసీబీ సోదాల్లో 2.93 ఆల్మోస్ట్ 3 కోట్లు అనుకోండి, 3 కోట్ల రూపాయలు డబ్బు పట్టుబడిందంటే అర్థం చేసుకోండి. బ్యాంకు ఖాతాల్లో ఇంకొక కోటి 10 లక్షలు ఉన్నాయి. అలాగే ఒక అరకిలో బంగారం ఉంది, 17 స్థిరాస్తులకు సంబంధించిన పేపర్లు ఉన్నాయి. ఇదంతా కూడా ఏసీబీ గుర్తించింది. 6 కోట్ల 7 లక్షల రూపాయల ఆస్తులు ఆల్ టుగెదర్ గుర్తించారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో వెంటనే నరేందర్ని అరెస్ట్ చేశారు. సో అది పరిస్థితి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి దివాకర్ ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్నారు. దివాకర్, అసలు ఈ సోకాల్డ్ నిజామాబాద్ మున్సిపల్ ఆఫీస్లో నరేంద్ర అనే వ్యక్తికి సంబంధించి అవినీతి ఆరోపణలకి సంబంధించి కంప్లైంట్తో వెళ్ళారా? ఎలా వెళ్ళారు? ఏసీబీ ఏకకాలంలో రైడ్స్ చేశానంటున్నారు. 6 కోట్ల రూపాయల?
సత్య, ఇది సంచలనంగా మారింది. ఒక మున్సిపల్ అధికారి ఇంట్లో ఇంత పెద్ద మొత్తంలో డబ్బు దొరకడం అనేది నిజామాబాద్ లోనే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకంగా మారింది. కేవలం ఈయన రెవెన్యూ సూపరింటెండెంట్ మాత్రమే, కానీ నిజామాబాద్ మున్సిపల్ నగరపాలక సంస్థలో గత 15 సంవత్సరాలుగా తిష్ట వేసి కూర్చున్నాడు ఈ అధికారి నరేందర్ అనే వ్యక్తి. ఈ 15 సంవత్సరాల నుంచి ఎంతమంది ఉన్నతాధికారులు మారినా, ప్రభుత్వాలు మారినా ఆయన చోటుకు మాత్రం ఎలాంటి ఢోకా లేకుండా కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంటే ఏసీబీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ నిజామాబాద్ ఏసీబీ అధికారులు ఈ రోజు ఉదయం నుంచి తనిఖీలు చేపట్టారు. నరేందర్ ఉంటున్నటువంటి వినాయక్ నగర్ లో తన ఇంట్లో తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపడితే విస్తుపోయే, ఆశ్చర్యపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏసీబీ డిఎస్పీ కూడా ఇందాకే ప్రెస్ మీట్ లో వివరాలను వెల్లడించడం జరిగింది. ఇక్కడ దొరికినటువంటి నగదుతో పాటు బంగారాన్ని చూస్తే అందరూ కూడా ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. 6.9 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అంటే ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దీంట్లో 2.9 కోట్ల నగదు ఉన్నట్లుగా అధికారులు చెప్పారు. 51 తులాల బంగారం కూడా ఉన్నట్లు కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇంత పెద్ద మొత్తంలో దొరకడం పట్ల ఈయన ఏ మేరకు అవినీతి చేశారనే చర్చ మాత్రం ఇప్పుడు కొనసాగుతుంది. నరేంద్రని ప్రస్తుతం అరెస్ట్ చేశారు. ఆయన రిమాండ్ కూడా తరలించడం జరిగింది సార్.
రైట్ దివాకర్, సో చూశారు కదా, 6 కోట్ల రూపాయల నగదు పట్టుబడింది. దీనికి ఏం సమాధానం చెప్తారు? అరెస్ట్ చేశారు, ఎంక్వైరీ జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుందో మీకు ఫాలోఅప్ చెప్పే ప్రయత్నం చేస్తాము.